ఈ మొక్కలు మీ ఇంట్లో ఉంటే కష్టాలు తప్పవు. వాస్తుశాస్త్రం ప్రకారం అదృష్ట మొక్కలు, దురదృష్టకరమైన మొక్కలు ఉన్నాయి. కొన్ని మొక్కలను ఇంటి తోటలో నాటడం వలన కుటుంబ సభ్యులపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ఇంట్లో ఏ చెట్లను నాటాలి, ఏ చెట్లను నాటకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు నిమ్మకాయ చెట్టును లేదా జామ చెట్టును ఎట్టి పరిస్థితుల్లోనూ నాటకూడదు. వాటిలో ఉండే ముళ్ళు మీ కుటుంబంలో కలహాలకు కారణమవుతాయి. అందుకే వాస్తు ప్రకారం ఈ చెట్లను నాటకూడదు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రేగు చెట్టు ఉన్న ఇంట్లో ఆర్థిక అడ్డంకులు ఉంటాయి. ఆ ఇంట్లో మహాలక్ష్మి కూడా నివసించదు. రేగు చెట్టు ఉన్న ఇంట్లో కష్టాలు తప్పవు. ఇంటి చుట్టుపక్కల ఎండిన చెట్లు, మొక్కలు అస్సలు ఉండకూడదు. వాటి ద్వారా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వ్యాప్తిస్తుందని వాస్తుశాస్త్ర పండితులు చెబుతున్నారు. వెంటనే వాటిని తొలగించాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో సానుకూలతను పెంచే అత్యంత శక్తివంతమైన మరియు పవిత్రమైన మొక్కలలో తులసి మొక్క ఒకటి. తులసి మొక్కను కుండీలో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ నేల మీద నాటకూడదు. ఇళ్లల్లో పాలు కారే మొక్కలు, బోన్సాయ్ మొక్కలు పెంచుకోవటం అస్సలు మంచిది కాదని వాస్తుశాస్త్ర నిపుణులు పేర్కొన్నారు. ఈ చెట్లు ఇంట్లో పెంచుకోవడం వలన కుటుంబంలో భార్యాభర్తల మధ్య కలహాలు లేదా ఆర్థిక ఇబ్బందులు చోటు చేసుకునే ప్రమాదం ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో గోరింటాకు చెట్టును కూడా నాటకూడదు. ఈ చెట్టు ప్రతికూల శక్తులచే నివసిస్తుంది. దీని కారణంగా ఇంటి సభ్యులు ప్రతికూలంగా ప్రభావితమవుతారు. అందుకే ఇంటి ఆవరణలో ఎక్కడా కూడా గోరింటాకు చెట్టును నాటకూడదు. ఇంటి ముందు కాస్త చెట్టు పెంచుకునే స్థలం ఉంటే మిగిలిన అన్ని చెట్ల కంటే ముందు ఉసిరి చెట్టును నాటండి. ఇంట్లోనే ఈశాన్యమూల ఈ చెట్టును పెంచితే మరీ మంచిదట. ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడంతో పాటు మీ బాధలను కూడా తగ్గిస్తుందట. ఇంట్లో మొక్కలని పెంచుకునేవారు సింహద్వారానికి ఎదురుగా కానీ కిటికీల ప్రక్కల కానీ చెట్లను అస్సలు పెంచకూడదు. ఇలా చేయటం వల్ల ఇంటి యజమానికి కీడు జరిగే ప్రమాదం ఉంది.
మనీ ప్లాంట్ మొక్క మన ఇంటికి సంపద మరియు అదృష్టాన్ని తెస్తుంది. అందువల్ల మన ఇంట్లో మనీ ప్లాంట్ ఉంచుకోవటం వలన వృత్తిపరమైన రంగాల్లో విజయం సాధిస్తామని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. అరటి మొక్క భారతదేశంలో పూజించే పవిత్ర మొక్క. ఇది అదృష్టం మొక్కగా పరిగణించబడుతుంది. అరటి చెట్టు ఉన్న ఇంట్లో శ్రేయస్సు, ఆరోగ్యం మరియు మానసిక శాంతిని సూచిస్తుంది. ఈ మొక్కను ఈశాన్యంలోనే పెంచాలి. వాస్తుశాస్త్రం ప్రకారం కుటుంబ సభ్యులు నివసించే ఇంటి దగ్గర చింత చెట్టు ఎప్పుడూ కూడా ఉండకూడదు. చింతపండు ఇంటి సభ్యుల మధ్య విభేదాలను పెంచుతుంది. శత్రుత్వం తరచుగా కుటుంబ సభ్యుల మధ్య ఐక్యతను విచ్ఛిన్నం చేస్తుంది. కాబట్టి ఇంటి ముందు చింత చెట్టును నాటకండి. వాస్తు ప్రకారం ఇంట్లో వెదురు మొక్క పెంచితే మీ ఇంట్లో ఊహించని ధనవర్షం కురుస్తుంది. ఈ వెదురు మొక్కని లక్కీ ప్లాంట్ అని కూడా అంటారు. రావి చెట్టు సాధారణంగా దేవాలయాల వద్ద కనిపిస్తుంటాయి. కానీ ఇంటి పరిసరాల్లో అస్సలు ఉండకూడదు. మీ ఇంటి పరిసరాల్లో ఒక్కవేళ రావి చెట్టు ఉంటే వాటిని ఏదైనా పవిత్ర ప్రదేశాలకు మార్చేయాలి. లేకపోతే ధనహాని కలుగుతుంది. పనస చెట్టు ఇంట్లో ఉంచటం వల్ల సంతాన భాగ్యం కలిగే అవకాశాలు ఉన్నాయట. అలాగే నారింజ చెట్టు చాలా శుభప్రదమైనది. ఈ మొక్క అదృష్టాన్ని పెంచుతుందట. మల్లె, సన్నజాజి చెట్లు ఇంటిని సువాసనతో నింపడమే కాకుండా సంపదను పెంచుతాయి. ఇవి చాలా అదృష్టాన్ని ఇస్తాయి. అలాగే పాజిటివ్ శక్తిని కలిగి ఉంటాయని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇంటి ఆవరణలో ఈత చెట్టు కూడా ఉండకూడదు. ఈ చెట్టు ఉంచుకోవడం వల్ల కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు రావటానికి కారణమవుతుంది. శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలంటే ఇంట్లో జమ్మి చెట్టు నాటి దాన్ని పూజించాలట. ఇది కూడా ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. తులసి మొక్కను తూర్పు ద్వారం ఇంటికి ఆగ్నేయ దిశలో కుండీలో లేదా తులసి కోటను కట్టి దాంట్లో మాత్రమే పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లో నేల మీద నాటకూడదు. పడమర లేదా దక్షిణ వాకిళ్ళ ఇళ్లల్లో తులసి కోట గుమ్మానికి ఎదురుగా ఉండాలి. ఉత్తర ద్వారం ఇంటికి వాయువ్యంలో తులసి కోట ఉండాలి. ఇంటి ఆవరణలో ముళ్ళ మొక్కలు లేకుండా చూసుకోవాలి. అలాంటివి గార్డెన్లోనూ ఇంటి బయట కూడా పెట్టుకోవద్దు. ఇవి మీ దురదృష్టాన్ని శంకించేవిగా ఉంటాయి. అయితే ఇందులో గులాబీ మొక్కకు మాత్రం మినహాయింపు ఉంటుంది. గులాబీ మొక్కలను మాత్రం మీరు పెంచుకోవచ్చు. కూరగాయల మొక్కలని ఈశాన్య దిశలో కాకుండా ఇంటి ఆవరణలో ఎక్కడైనా పెంచుకోవచ్చు. అలాగే ఏ రకమైన క్రోటన్ మొక్కలను ఇంటి ఆవరణలో నిరభ్యంతరంగా పెంచుకోవచ్చు.
పత్తి మొక్క చలికాలంలో ఇంటి కిటికీ వైపు ఉంచితే చాలా అందంగా కనిపిస్తుంది. కానీ ఇంటి పెరట్లో ఇది ఉండడం అశుభ సంకేతం. వాస్తు ప్రకారం పత్తి మొక్కను ఇంట్లో ఉంచడం మంచిది కాదు. ఖర్జూరం ఆరోగ్యానికి మంచిది అయినప్పటికీ భారతీయ సంస్కృతిలో ఇది చాలా చెడు ప్రభావాలకు సంకేత మొక్కగా పరిగణించబడుతుంది. వాస్తు ప్రకారం ఖర్జూర చెట్టును ఇంటి ముందు నాటడం వల్ల కుటుంబానికి చెడ్డ రోజులు వస్తాయి. కుటుంబీకులకు తరచూ ఆర్థిక ఇబ్బందులు వస్తాయని చెబుతున్నారు. వాస్తుశాస్త్రం ప్రకారం క్యాక్టస్ మొక్కను ఇంట్లో ఉంచడం అశుభ సంకేతం. దీనివల్ల ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రసరితమవుతుంది. ఆకులపై ముళ్ళుంటే అవి నెగిటివ్ ఎనర్జీకు కేంద్రాలుగా భావిస్తారు. క్యాక్టస్ మొక్క ఇంట్లో దారిద్ర్యాన్ని తీసుకొస్తుందని నమ్మకం. వాస్తుశాస్త్రం ప్రకారం బోన్సాయి మొక్క ఇంట్లో ఉండకూడదు. కానీ చాలామంది ఇళ్లల్లో ఇది తప్పకుండా కనిపిస్తుంది. చూడ్డానికి ఆకర్షణీయంగా ఉన్న ఇంట్లో ఉంచకూడదు. ఈ మొక్క ఇంట్లో ఉండడం వల్ల జీవిత చక్రంలో ఆటంకం ఏర్పడుతుంది. మీ కెరీర్, వ్యాపారంపై ప్రతికూల ప్రభావం పడవచ్చు. హిందూ వాస్తుశాస్త్రం ప్రకారం చాలా రకాల అంశాలకు వేరువేరు ప్రాధాన్యతలు, విశిష్టతలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంట్లో ఏవి ఎక్కడ ఉండాలి, ఏవి ఉండవచ్చు, ఏవి ఉండకూడదనే వివరాలు స్పష్టంగా చెప్పాము. వీటిని పట్టించుకోకపోతే తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.